Siddipet జిల్లా దుబ్బాక కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. పాఠశాలలోని అధ్యాపకులు, విద్యార్థులు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి ఆట పాటలతో అలరించారు. అనంతరం బతుకమ్మలను సమీపంలోని చెరువులో వదిలారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రత్యేక అధికారి స్వాతి మాట్లాడుతూ తమ పాఠశాలలో ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు చదువుపై దృష్టి సారించిన విద్యార్థులు పండగ సందర్భంగా బతుకమ్మ ఆటపాటలతో ఒత్తిడి నుంచి దూరం అవుతారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
నమస్కారం. కస్తూర్బా గాంధీ పాఠశాల ప్రిన్సిపల్ టి స్వాతి నా పేరు. ఈరోజు మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. విద్యార్థులందరికీ రేపటి నుంచి dasara సెలవులు ప్రారంభమవుతున్నందున ఈరోజు పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మాది ఆడపిల్లల హాస్టల్ కాబట్టి మా పిల్లలందరూ రంగురంగుల బతుకమ్మలు పేర్చడం జరిగింది. వారితో పాటు వారి పేరెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతిసారి ఇట్లా జరుపుకోవడం ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. పిల్లలందరూ కలిసి బతుకమ్మ ఆడి వాటిని మేము చెరువులో వెళ్ళి నిమజ్జనం కూడా చేస్తాము. అలాగే ఈ నవరాత్రులు అందరికీ dasara మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నేను 10వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. బతుకమ్మ రంగురంగుల పూలు పెట్టి బతుకమ్మను పేర్చాము. తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ అంటే చాలా విశిష్టమైనది. మా అందరికీ బతుకమ్మ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా బతుకమ్మలు పేరుస్తాం. రకరకాల పువ్వులు పెట్టి బతుకమ్మని పేర్చి బతుకమ్మ పాటలు పాడుకుంటూ ఆటలు ఆడతాం.